ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో అక్రమ కేసు బనాయించి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వేధిస్తున్నటువంటి నేపథ్యంలో మిత్రుడు మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని కలవడానికి నాతో పాటు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, మరొక శాసనమండలి సభ్యులు మొండితోక అరుణ్ కుమార్ గారు, నా మిత్రుడు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు, స్థానికంగా ఉండేటువంటి ఇతర నాయకులు అందరం కలిసి వెళ్ళి పరామర్శించడం జరిగింది. ముఖ్యంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. అక్రమ కేసు అని చెప్పి ప్రభుత్వానికి తెలుసు, ప్రజలకి తెలుసు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుడిగా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గతంలో కానీ ఇప్పుడు కానీ గళం వినిపించాడు, సమర్థవంతంగా తెలుగుదేశం పార్టీ ఆగడాలను తిప్పికొట్టాడు, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలని ప్రశ్నించాడు. కాబట్టి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో, కూటమి ప్రభుత్వాన్ని, ఎవరైతే చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా ఈరోజు రెడ్ బుక్ పేరిట రెడ్ బుక్ అమలు చేస్తూ, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వాళ్ళందరినీ వేధించాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఏమీ సంబంధం లేనటువంటి ఒక అక్రమ కేసులో ఇరికించి దాని మీద వాదనలు పూర్తి కాకుండా ఎప్పటికప్పుడు వాటిని వాయిదా వేస్తూ అనేక రకాలుగా ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజల్లో కూడా తీవ్రమైనటువంటి అసహనం, అంటే ఒక పక్క జైళ్ళలో పెట్టడం, జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళకి బెయిల్ రాకుండా అడ్డుకోవడం, బెయిల్ వచ్చిన తర్వాత ఆ బెయిల్ని రద్దు చేయించాలనుకోవడం, ఈ ప్రభుత్వానికి ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని గురించి పట్టించుకునేటువంటి సమయం ఓపిక లేదు. కానీ ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను ఇబ్బందులు పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీదనే దృష్టి పెట్టి దానికోసమే సమయం వెచ్చించి పూర్తి సమయాన్ని కక్ష సాధింపులకి, అరాచకానికి తప్ప ఈరోజు మరొక దానికి ఉపయోగించేటువంటి పరిస్థితి లేదు. కూటమి పాలన, కూటమి ప్రభుత్వం అంటే అరాచకం, అవినీతి, అబద్ధాలమయమనేటువంటిది ప్రజలు గమనించారు. కాబట్టి దాని నుంచి డైవర్షన్ కోసం ఎప్పటికప్పుడు అనేక రకాలైనటువంటి అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు పాపం చేయనటువంటి తప్పుకి జోగి రమేష్, వాళ్ళ సోదరుడు రాము ఇద్దరు కూడా సెంట్రల్ జైల్లో ఈరోజు ఖైదీలుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీన్ని అందరూ కూడా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, సాధారణంగా న్యూట్రల్గా ఉండేటువంటి వ్యక్తులు కానీ దీన్ని ఖండిస్తున్నారు, గర్హిస్తున్నారు. ఇది నిజంగా ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా లేకపోతే నియంత్రణ పాలన కింద ఉన్నామా అనేటువంటి కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో చంద్రబాబు, లోకేష్ ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దుస్థితి. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా సరే ఈరోజు జోగి రమేష్ ధైర్యంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఈరోజు అన్నిటిని ఎదుర్కొనేదానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే చేయనటువంటి తప్పుకి శిక్ష అనుభవించాల్సి వస్తుందనేటువంటి బాధ వాళ్ళకన్నా చూసినప్పుడు మాకు ఎక్కువ అనిపించింది ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా జోగి రమేష్ అనేటువంటి వ్యక్తి రాబోయేటువంటి రోజుల్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. న్యాయస్థానం ద్వారా కడిగినటువంటి ముత్యంలాగా నిర్దోషిలాగా బయటకు వస్తాడనేటువంటి ఆశాభావం మాకుంది. కాబట్టి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త ఆ కుటుంబాన్ని అందరం మన కుటుంబంగా భావించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా భావించి అండదండలుగా నిలుస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో జోగి రమేష్ వీలైనంత త్వరగా ఈరోజు న్యాయస్థానం నుంచి ఊరట లభించి బయటపడాలని ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం.